Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం. ఇక అనంతపురం స్టాక్ చూసుకుంటే ఈరోజు 2,60,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటివరకు అయితే రెండు మార్కెట్లోనూ యాక్షన్ అయితే జరుగుతూనే ఉంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు, అంటే ఒక 8:10, 8:20 లోపల జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక అనంతపురంలో థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 400 వరకు అయితే పలికాయి. ₹200 to ₹400 third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీలు 400 నుంచి 550 రూపాయల వరకు అయితే పలికాయి. ₹400 to ₹550 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 550 రూపాయల నుంచి 650 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹550 to ₹650 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 720 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹720 అనంతపురం టమోటా టాప్ రేట్. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 400 వరకు అయితే పలికాయి. ₹200 to ₹400 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 450 నుంచి 550 రూపాయల వరకు అయితే పలికాయి. ₹450 to ₹550 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 550 నుంచి 720 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹550 to ₹720 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 750 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹750 కలికిరి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.